అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, పుట్టించిన వానిని బట్టి సంతోషించుదురు. కీర్తన 149:2. తమను పుట్టించిన వానిని బట్టి సంతోషించుదురుగాక, జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. ఆమేన్. ఈ వాగ్దానం చాలా చాలా గొప్పది, అద్భుతమైనది. ఈ వాగ్దానం ఎంచి దినాల్లో ప్రతి ఒక్కరిలో నెరవేర్పు కలుగునుగాక. ఆమేన్. ఎందుకంటే ఈ దినాల్లో తమను పుట్టించిన దేవుని బట్టి కానీ, తమకు ఈ లోకంలో జన్మనిచ్చిన తల్లిదండ్రులను బట్టి కానీ ఆనందించేవారు లేరు. అలాగనే తమ రాజులను బట్టి, అంటే మరి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, లేకపోతే మన ప్రాంతాన్ని పరిపాలించే నాయకులు, అధికారులు బట్టి ఆనందించగలిగే స్థితి అయితే లేనే లేదు. తమకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మంచి నేర్పించ ప్రయత్నిస్తే వారు తమను కని కష్టపడి పెంచి పెద్ద చేసిన ఆ త్యాగపూరిత ప్రేమను బట్టి ఆనందించేవారు లేనే లేరు. వారు తమకు సంపాదించి పెట్టిన దాన్ని బట్టి, లేకుంటే వారికి ఉన్న పేరు ప్రతిష్టలను బట్టి మాత్రమే ఆనందించేవారుగా ఉంటున్నారు. తల్లిదండ్రులకు పేరు ప్రతిష్టలు ఉంటేనే. అలాగే మరి అలాంటి సంతానం ఈ దినాల్లో ఉన్నది. అంతేకాదు, పెరిగి పెద్ద అయిన పిమ్మట తల్లిదండ్రులను అసహించుకుంటూ, తృణీకరిస్తూ విడిచిపెట్టేస్తున్నారు కదా. అవును. ఇక కనబడని దేవుణ్ణి ఎంతమంది గౌరవించి ఆరాధిస్తున్నారో, ఎంతన్నా మరి ఎంతున్నా ఏదో తక్కువైంది, వారికి ఇది ఉంది, మరొకరికి ఏదో ఉంది, వారికి ఇచ్చాడు దేవుడు, వీరికి ఇచ్చాడు దేవుడు, నాకు ఇయ్యలేదు, దేవుడికి న్యాయం లేదు, నన్నే నిర్లక్ష్యం చేస్తున్నాడు అనేవారే ఎక్కువ మంది ఉన్నారు. 29 నుంచి 32 వచనాలు చూస్తే, జ్ఞానము బోధించబడుతున్నప్పటికీ అది వారికి అసహ్యంగానే ఉంటుంది. దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండుట అనేది వారికి ఇష్టం ఉండటం లేదు. దేవుని ఆలోచన వినడానికి ఇష్టం ఉండదు, వినరు. దేవుని గద్దింపును తృణీకరిస్తారు. కాబట్టి వారు తమ తమ ప్రవర్తనకు తగిన ఫలం అనుభవిస్తూ ఉన్నారని లేఖనాలు సెలవిస్తున్నాయి. జ్ఞానం లేక దేవుని విసర్జించి నాశనం అయిపోతున్నారు. తమకు కలిగిన క్షేమాన్ని మర్చిపోతున్నారు. బుద్ధిహీనంగా ప్రవర్తించి నిర్మూలమైపోతున్నారు. తల్లిదండ్రులను తృణీకరించి అల్పాయుష్తో కొనిపోబడుతున్నారు అనేక మంది. నీతి న్యాయాలను తృణీకరించి సస్యశ్యామలాన్ని, తృప్తినిచ్చే ప్రభుత్వాన్ని, ప్రభులను, నాయకులను పొందుకోలేకపోతున్నారు. అందుకే 33వ వచనంలో చెబుతుంది, దేవుని ఉపదేశమును అంగీకరించి సురక్షితముగా నివసిద్దాం. కీడు వచ్చిన భయం లేకుండా నెమ్మదిగా మరి నివసిద్దాం. ఎఫెసీ 6:1-3 వచనాలు చూస్తే, జన్మనిచ్చిన తల్లిదండ్రుల ప్రేమను, త్యాగాన్ని గుర్తించి మరి వారి ఎడల విధేయత చూపిస్తూ గౌరవించి, ప్రేమించి, సన్మానించి ఆయుష్ను, ఆరోగ్యాన్ని అనుభవిద్దాం. మరి కీర్తన 45:11లో చెప్పబడినట్లుగా మన రాజు, మన ప్రభు, మన రక్షకుడు, మన ప్రియుడు, మన సౌందర్యాన్ని కోరినవాడు, ఆయన్నే మనం నమస్కరిద్దాం. జెకర్యా 9:9లో చెప్పబడినట్లుగా మన రాజు దీనుడు, నీతిపరుడు, రక్షణ గలవాడు. మరి గాడిదను, గాడిద పిల్లను ఎక్కి మన యొద్దకు వచ్చాడు. ఆస్తులను, అంతస్తులను అందించలేకపోయినా బాధ్యత, భద్రత కలిగిన తల్లిదండ్రులను బట్టి, మన సౌందర్యం కోరి తన సౌందర్యాన్ని కోల్పోయిన మన ప్రభువును బట్టి, మన రాజును బట్టి, దీనుడుగా వచ్చినప్పటికీ నీతి న్యాయాలను ప్రజలకు అందించే ఆ రాజును బట్టి ఆనందిద్దాం, సంతోషిద్దాం. ఆయన రాజ్యంలో గొప్ప సంతోషం ఉంది, ఆనందం ఉంది, భద్రత ఉంది, నెమ్మది ఉంది. ఆయన పరిపాలన సురక్షితం, సౌభాగ్యం ఉంది. Praise lord. నీవు నేను దేనిని కోరుకుంటే దాన్నే పొందుకుంటాం. కారణం మరి కోరుకున్న దాని కొరకు ప్రయాసపడతాం కనుక. ఈ వాగ్దానం మనందరిలో నెరవేరినట్లు దేవుడే తన కృపను మన కుటుంబాల్లో, మన ప్రజల్లో కార్యం చేయునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా ప్రభువా, మమ్మల్ని పుట్టించు వానిని బట్టి, జన్మనిచ్చిన తల్లిదండ్రులను బట్టి సంతోషించు కృప, మా రాజులు, మా ప్రభులు, మా అధికారులను బట్టి ఆనందించగలుగునట్టి కృపను మీరే మాకు అనుగ్రహించి ఆశీర్వదించమని బ్రతిమలాడుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.